అందరికీ నమస్కారం. Welcome to King weather updates. ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాలను కూడా తీవ్రమైనటువంటి వర్షాలు అయితే కురుస్తున్నాయండి. ఇక మరొకసారి మనకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తాయని, ఇక ఈరోజు ఈ జిల్లాల్లో భారీ తుఫాన్ ఉండబోతుందని మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, తెలంగాణలో ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే, ఇక ముఖ్యంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మనకు ఈ జిల్లాల్లో అయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఇక కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయి. ఇప్పటికే నిన్నటి నుంచి చూసుకుంటే మనకు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రాయలసీమ జిల్లాల్లో అయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక ఈరోజు కూడా మనకు పలు జిల్లాల్లో నేడు వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. ముఖ్యంగా శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ కడప జిల్లా, అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు, నెల్లూరు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే సూచించింది. ఇది ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే, ఇక తెలంగాణ విషయానికి కనుక వెళ్ళినట్లయితే తెలంగాణలో కూడా నిన్నటి నుంచి కూడా మనకు అక్కడక్కడ కూడా తేలికపాటి వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక హైదరాబాద్తో సహా మనకు భారీ భారీ వర్షాలు కురుస్తాయని, మరొక తుఫాన్ మరొక అల్పపీడనం ఏర్పడనుందని, ఈ అల్పపీడనం కారణంగా మనకు భారీ వర్షాలు కురుస్తాయని 2 రోజుల పాటు కూడా వాతావరణ శాఖ అయితే సూచించింది. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అయితే సూచించింది. ఇది మనకు ప్రస్తుతానికి ఉన్నటువంటి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఆ వెదర్ అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి.